ఏపీ క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు jagan mohan reddy సతీమణి చైర్పర్సన్గా ఉన్న, అంటే ys bharathi చైర్పర్సన్గా ఉన్న sakshi మీడియా పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. jagan mohan reddy హయాంలో తన భార్యకు సంబంధించిన మీడియా సంస్థకు ప్రభుత్వం ఏకంగా 443 కోట్ల రూపాయలు ప్రకటనల రూపంలో ఇచ్చేసింది. దాంతోపాటు volunteers ద్వారా ఆ పత్రికను కొనుగోలు చేయించారు. ఆ ద్వారా 205 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని sakshi కి మళ్లించారు. మొత్తం ఇలా 650 కోట్ల రూపాయల అనుచిత లబ్ధిని sakshi కి jagan mohan reddy ప్రభుత్వం చేసింది అని chandrababu నాయుడు ఆరోపించారు. దాంతోపాటు ఈ ప్రకటనల జారీ, volunteers తో పత్రిక కొనుగోలు ఇవన్నీ సవ్యంగా జరిగాయా, ఏ రూల్ ప్రకారం ఏ పద్ధతిలో ఇచ్చారన్న దానిపైన సమగ్ర విచారణ జరిపించాలని కూడా ఏపీ క్యాబినెట్ నిర్ణయించింది. అయితే chandrababu నాయుడు చెప్తున్న మాటల్లో వాస్తవం ఎంత ఉంది అన్నది కూడా చూడాలి. 2014 నుంచి 19 మధ్య chandrababu నాయుడు ప్రభుత్వం అన్ని పత్రికల పట్ల నిష్పక్షపాతంగానే వ్యవహరించిందా అన్నది కూడా చూడాలి. కొద్ది రోజుల క్రితమే chandrababu నాయుడు చెప్పిన డేటాకు ప్రస్తుత ప్రభుత్వంలోనే ఐఎన్పిఆర్ మినిస్టర్గా ఉన్న పార్థసారథి కొద్ది రోజుల క్రితం అసెంబ్లీలో చెప్పిన సమాచారానికి కూడా పొంతన కనిపించడం లేదు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఇప్పటి మంత్రి పార్థసారథి అసెంబ్లీ వేదికగా ఐఎన్పిఆర్ మినిస్టర్ హోదాలో ఈ పత్రికలకు ఎంతెంత ప్రకటనలు ఇచ్చారో అన్న దానిపైన ఒక వివరణ ఇచ్చారు అసెంబ్లీ వేదికగా పార్థసారథి. ఆయన చెప్పిన దాని ప్రకారం గడిచిన 5 ఏళ్లలో, అంటే jagan mohan reddy అధికారంలో ఉన్న 5 ఏళ్లలో sakshi పత్రికకు 371 కోట్ల రూపాయల ప్రకటనలు ఇచ్చింది ప్రభుత్వం, jagan mohan reddy ప్రభుత్వం. Eenaduకు 243 కోట్ల రూపాయల ప్రకటనలు ఇచ్చారు. sakshi రెండో ప్లేస్లో ఉంది సర్క్యులేషన్ పరంగా, Eenadu నెంబర్ 1 స్థానంలో ఉంది. అనుమానం రావచ్చు, నెంబర్ 1 స్థానంలో ఉన్న Eenaduకు 243 కోట్లు మాత్రమే ఇచ్చి రెండో స్థానంలో ఉన్న sakshi కి 371 కోట్ల రూపాయల విలువైన ప్రకటనలు ఇచ్చారు అంటే ఇది పక్షపాతమే కదా అన్న అనుమానం కూడా రావచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే Eenadu పత్రికకు 243 కోట్ల రూపాయల విలువైన ప్రకటనలు ఇచ్చింది కేవలం 3.5 ఏళ్లలో మాత్రమే, 3.5 ఏళ్ల కాల పరిమితిలో మాత్రమే. ఆఖరిలో ఏడాదిన్నర కాలం Eenadu పత్రిక ప్రభుత్వానికి సంబంధించిన ప్రకటనల్ని తన పత్రికలో వేయలేదు. మేము jagan mohan reddy ప్రభుత్వానికి సంబంధించి ఆ ప్రకటనల్ని మా పత్రికలో వేయదలుచుకోలేదు అంటూ లిఖితపూర్వకంగా Eenadu యాజమాన్యమే నాడు ప్రభుత్వానికి లేఖ రాసింది. అంటే ఏంది, సరే ప్రభుత్వ ప్రకటనల రూపంలో అయినా సరే తన పత్రిక ద్వారా jagan mohan రెడ్డికి ప్రచారం రాకూడదు అన్న ఉద్దేశంతోనే Eenadu యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకునే ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా Eenadu పత్రిక కూడా 5 ఏళ్ల పాటు ప్రభుత్వం నుంచి ప్రకటనలు తీసుకొని ఉండి ఉంటే మరో 100 కోట్లకు పైగా ఓ 120 కోట్ల రూపాయలు, ఆ రేషియోలో చూస్తే ఇంకో 120 కోట్ల రూపాయలు Eenadu పత్రికకు వచ్చి ఉండేవి ప్రకటనల రూపంలో. అప్పుడు Eenadu sakshi దాదాపు సమానంగా ఉండేవి. సరే, సర్క్యులేషన్ పరంగా Eenadu కొద్దిగా ముందుంది, sakshi రెండో ప్లేస్లో ఉంది.
అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా చూడాలి. ప్రస్తుతం jagan mohan reddy ప్రభుత్వం దిగిపోయినాటికి Eenadu పత్రికకు ప్రకటనలు ఇచ్చారు, కానీ Eenadu పత్రికకు చెల్లించాల్సిన బకాయి 51 కోట్ల రూపాయలు ఉంది. అదే sakshi కి సంబంధించి బకాయిలు 105 కోట్ల రూపాయల బకాయి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది, chandrababu నాయుడు ప్రభుత్వం ఈ 105 కోట్ల రూపాయల బకాయి sakshi కి చెల్లించేందుకు ఎంతవరకు ముందుకు వస్తుంది అన్నది అనుమానమే. కానీ Eenadu పత్రికకు మాత్రం 51 కోట్ల రూపాయల ప్రకటనలకి సంబంధించిన బకాయిలు అయితే వీలైనంత త్వరగానే క్లియర్ చేస్తారు, అందులో అనుమానం లేదు. ఆ విధంగా చూసుకున్నా కూడా దాదాపు ఈ 105 కోట్ల రూపాయల sakshi కి బకాయి చెల్లించకుండా ఎగ్గొడితే అప్పుడు దాదాపు Eenadu కు sakshi కి గత 5 ఏళ్లలో వచ్చిన లబ్ధి ఒకేలా ఉన్నట్టుగానే వస్తుంది. దానికి తోడు 3 ఏళ్లలో మాత్రమే ప్రకటనలు, 3.5 ఏళ్లకు సంబంధించిన ప్రకటనలే 243 కోట్ల రూపాయలు. సరే, ఆంధ్రజ్యోతికి ఇవ్వలేదు అన్న ఆరోపణ అయితే ఉంది. ఎస్, అది నిజం. ఆంధ్రజ్యోతి పట్ల jagan mohan reddy ప్రభుత్వం వివక్ష చూపింది అన్నదానికి కూడా ఆధారం ఉంది. ఎందుకంటే ఆ పత్రిక 3వ స్థానంలో ఉంది ఆంధ్రజ్యోతి, కానీ 27 లక్షల రూపాయల విలువైన ప్రకటనలు మాత్రమే ఇచ్చారు. 27 లక్షలు రూపాయల విలువైన ప్రకటనలు మాత్రమే ఆంధ్రజ్యోతికి Jagan ప్రభుత్వం ఇచ్చింది. ఈ ఆంధ్రజ్యోతి కంటే తక్కువ సర్క్యులేషన్ ఉన్న వార్తకు కావచ్చు, ప్రజాశక్తికి కావచ్చు, ఆంధ్రప్రభకు కావచ్చు, వాళ్లకు ఆంధ్రజ్యోతి కంటే ఎక్కువ విలువైన ప్రకటనలే jagan mohan reddy ప్రభుత్వం ఇచ్చింది. ఆంధ్రజ్యోతి పత్రికకు వైసీపీ హయాంలో పెద్దగా ప్రకటనలు రాలేదు అన్నది నిజం. అయితే chandrababu నాయుడు 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు నిష్పక్షపాతంగానే సర్క్యులేషన్ ప్రకారమే ఈ పత్రికలకు ప్రకటనలు ఇచ్చారా అన్నది కూడా చూడాలి. chandrababu నాయుడు ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే chandrababu నాయుడు ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు చూస్తే నెంబర్ 1 స్థానంలో ఉన్న Eenadu పత్రికకు 122 కోట్ల రూపాయల విలువైన ప్రకటనలు ఇచ్చారు. రెండో స్థానంలో ఉన్న sakshi కి మాత్రం కేవలం 31 కోట్ల రూపాయల విలువైన ప్రకటనలు మాత్రమే chandrababu నాయుడు ప్రభుత్వం ఇచ్చింది. మూడో స్థానంలో ఉన్న ఆంధ్రజ్యోతికి మాత్రం 73 కోట్ల రూపాయల విలువైన ప్రకటనలు అధికారికంగా ఇచ్చారు. అంటే సర్క్యులేషన్ని ప్రాతిపదికన తీసుకోలేదు. సర్క్యులేషన్ ప్రకారం ఇచ్చి ఉంటే Eenadu కు 122 కోట్లు ఇవ్వడం ఓకే, కానీ రెండో స్థానంలో ఉన్న sakshi కి ఎక్కువ ఇవ్వాలి. అలా కాకుండా sakshi కి 31 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి ఆంధ్రజ్యోతికి 73 కోట్ల రూపాయలు మూడో స్థానంలో ఉన్న పత్రికకే ఎక్కువ డబ్బులు chandrababu నాయుడు ప్రభుత్వం ఇచ్చింది అన్నది కూడా గమనించదగ్గ అంశం. అప్పట్లో సీఎస్గా పనిచేసిన అజయ్ కల్లం లాంటి వారు chandrababu నాయుడు ప్రభుత్వం ఒక మీడియా సంస్థకు దాదాపు 700 కోట్ల రూపాయల లబ్ధి చేకూర్చిందని కూడా ఆరోపించిన ఉదంతాలు ఉన్నాయి. ఆ మీడియా సంస్థ ఏదంటే ఆంధ్రజ్యోతి, Abn అని కూడా చెప్తూ ఉంటారు. అసెంబ్లీ ప్రసారాలకు సంబంధించి కావచ్చు, వివిధ మార్గాల్లో భారీగా వందల కోట్ల రూపాయలు ఆ మీడియా సంస్థకు chandrababu నాయుడు లబ్ధి చేకూర్చారు అన్న ఆరోపణ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంది. అది ఎంతవరకు ప్రూవ్డ్ అనేది చూడాలి. అయితే chandrababu నాయుడు కావచ్చు, jagan mohan reddy కావచ్చు, ఎవరికి వాళ్ళ అనుకూలమైన మీడియా సంస్థలకి, వాళ్ళకి కావాల్సిన మీడియా సంస్థలకి ప్రాధాన్యత ఇచ్చుకున్నారు అన్నది కూడా ఈ డేటాను బట్టి అర్థమవుతుంది. దీంట్లో దాపరికారం ఏమీ లేదు. కాకపోతే jagan mohan reddy ప్రభుత్వం ఒక విషయంలో హద్దులు దాటిందా అన్న అభిప్రాయం అయితే ఉంది. అదేంటంటే volunteers కు పత్రికను కొనుగోలు చేయించడం.
అసలు వాలంటీర్లు పత్రిక కొనుక్కోండి, మేమే డబ్బులు ఇస్తామని ప్రభుత్వం చెప్పడమే ఒక తప్పు. దానికి తోడు జీవోలో పలానా పత్రికే కొనాలి అని ఎక్కడా చెప్పలేదు. కానీ వాలంటీర్లు అందరి చేత sakshi పత్రికని కొనుగోలు చేయించారు అన్నది కూడా నిజం. ఆ డబ్బునంతా sakshi పత్రికకు ఏది వాలంటీర్లు కొనుగోలు చేసిన దానికి సంబంధించిన డబ్బు ప్రభుత్వమే sakshi మీడియా వైపు మళ్లించింది, ఆ మీడియా వైపు మళ్లించింది అన్నది కూడా ఇది కాదనలేని నిజం. సో కాబట్టి ఆ పని చేయకుండా ఉండాల్సింది. వాలంటీర్ల ద్వారా ఒక పత్రిక సర్క్యులేషన్ పెంచుకోవాలి అన్న ఆలోచన చాలా తప్పుడు ఆలోచన చేశారు. కానీ ఇప్పుడు ఏమైంది, ప్రభుత్వం మారిపోయేసరికి ఆ సర్క్యులేషన్ ఆ మేరకు పడిపోయింది, వాలంటీర్లు కొనే పరిస్థితి లేకపోవడంతో. అయితే ఇప్పుడు sakshi పత్రికకు ఇచ్చిన ప్రకటనలపైన సమగ్ర విచారణ జరిపిస్తాం అని chandrababu నాయుడు ప్రభుత్వం చెప్తోంది. క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నారు. కానీ ఏం తేల్చగలుగుతారు అన్నది అనుమానమే. ఎందుకంటే ఇదేదో రహస్యంగా ఇచ్చింది కాదు, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ఆ మేరకు ప్రకటనలు ఇచ్చారు, ఆ మేరకు ఆ పత్రిక ప్రచురించింది. ఆ పత్రిక కూడా చెప్తుంది ఆర్గ్యుమెంట్లో, మాకేం సంబంధం, ప్రభుత్వం ఇచ్చింది మేము ప్రచురించాము అంతే అని చెప్తుంది. ప్రభుత్వాన్ని అడగండి అని చెప్తారు. ఇప్పుడు అప్పుడు అధికారులు అంటే 2014-19 మధ్య డేటా కూడా బయటకు వస్తుంది. సర్క్యులేషన్ ప్రకారం మీరు డబ్బులు ఇవ్వలేదు, అలా ప్రకటనలు ఇవ్వలేదు అన్నప్పుడు 2014 నుంచి 19 మధ్య chandrababu నాయుడు ప్రభుత్వం కూడా సర్క్యులేషన్ ప్రకారం పత్రికకు ప్రకటనలు ఇవ్వలేదు. అలా ఇచ్చి ఉంటే sakshi కి రెండో స్థానంలో ఉన్న sakshi కి ఆంధ్రజ్యోతి కంటే ఎక్కువ ప్రకటనలు ఇవ్వాల్సి ఉండేది. అలా ఇవ్వలేదు. మూడో స్థానంలో ఉన్న ఆంధ్రజ్యోతి పత్రికకి sakshi పత్రిక కంటే ఎక్కువ యాడ్స్ వచ్చాయి. సో ఇప్పుడు విచారణ చేస్తాం, దర్యాప్తు చేస్తాం అని అంటారు. కానీ ఇవన్నీ కారణాలు చూపించి ఇప్పుడు sakshi కి చెల్లించాల్సిన 105 కోట్ల రూపాయల బకాయిలను ఏమన్నా ఎగ్గొట్టేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందా? ఆ మీడియాని కంట్రోల్ చేయడానికి ఏమన్నా దీన్ని ఆయుధంగా వాడుకుంటుందా? ఇక ముందు ముందు ప్రకటనలు ఇచ్చేందుకు నిరాకరించేందుకు దీన్ని ఒక కాజ్గా చూపించే అవకాశం ఉంటుందా? అంతవరకే. కానీ గతంలో జరిగిపోయిన దానికి ఏదో పనిష్మెంట్ చేస్తారు అలాంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఒక పాలసీ ప్రకారం యాడ్స్ ఇచ్చింది, ఆ పత్రిక ప్రచురించింది, వేశారు. సర్క్యులేషన్ ప్రకారం ఇవ్వలేదంటే మరి 2014 నుండి 19 మధ్య కూడా chandrababu నాయుడు ప్రభుత్వం అలాగే మూడో స్థానంలో ఉన్న ఆంధ్రజ్యోతికి రెండో స్థానంలో ఉన్న sakshi కంటే ఎక్కువ ప్రకటనలు ఇచ్చారు.